అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది అరుంధతి మూవీలో తీసినటువంటి బంగ్లా బొమ్మాళి అనేటువంటి ఈ గద్వాల్ కోటగా దీన్ని చిత్రీకరించారు. చుట్టుపక్కల ఏరియా అంతా ఒకసారి చూడండి. చుట్టూ పచ్చని పొలాలు, విశాలమైన ప్రదేశం. ఇది యాగంటికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. బనగానపల్లి నుంచి యాగంటి వెళ్ళే దారిలో ఉంటుంది. యాగంటి నుండి రిటర్న్ వచ్చేటప్పుడు ఈ బిల్డింగ్ని చూడటం మన ఈ అరుంధతి కోట అని పిలువబడుతున్నటువంటి ఈ బంగ్లా కర్నూలు జిల్లా బనగానపల్లి మండలంలో పాతపాడు అనేటువంటి గ్రామం దగ్గర ఉందండి. ఇది ఒక నవాబు గారి బంగ్లా, ఇప్పుడు కూడా వారి ఆధీనంలోనే ఉంది. అక్కడ ఒక సెక్యూరిటీ గార్డుని పెట్టి లోపలికి ఎంట్రన్స్ టికెట్ కూడా పెట్టారు, 20 రూపాయలు టికెట్. గులాబ్ అలీ ఖాన్ అనేటువంటి నవాబు గారు కట్టించారు అని చెప్తూ ఉంటారు. ఇది సుమారు 250 సంవత్సరాల క్రితం కట్టారట. అప్పట్లో ఆ నవాబు గారికి గుర్రపు పందాలంటే చాలా ఇష్టం. అందుకని గుర్రాలని ఇక్కడ కట్టేయడానికి, ఇక్కడి నుంచి గుర్రపు స్వారీ చేయడానికి, ప్రాక్టీస్ చేయడానికి బాగుంటుంది అని ఒక గెస్ట్ హౌస్ లాగా ఈ బంగ్లాని నిర్మించారట. అప్పటి నుంచి వారి వంశీకులందరూ కూడా వేసవకాలం విడిదిగా వచ్చి ఈ బంగ్లాని అనుభవిస్తున్నారు. ఇప్పటికీ కూడా వారి ఆధీనంలోనే ఉందండి. ఆ నవాబు గారు బనగానపల్లిలో ఉంటారు. ఈ బిల్డింగు 250 సంవత్సరాల క్రితం కట్టారు కాబట్టి ఇప్పుడు శిథిలావస్థకు వచ్చింది. ఇప్పుడు ఎవరు ఇందులో ఉండడం లేదు. ఇది వారి వంశీకుల ఆధీనంలోనే ఉన్నది. ఇక్కడ కోడి రామకృష్ణ గారి డైరెక్షన్లో వచ్చినటువంటి అరుంధతి మూవీ ఇక్కడ షూటింగ్ చేయటం వల్ల 2 నెలలు షూటింగ్ చేశారు. కొంత అమౌంట్ వారికి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఈ కోటని, బంగ్లాని అరుంధతి కోటగా పిలవడం, అందరూ విజిట్ చేయటం జరుగుతుంది. అంతకుముందు పెద్దగా దీన్ని ఎవరు పట్టించుకునేవారు కాదు. ఎప్పుడైతే ఆ అరుంధతి సినిమా తీశారో ఆ Arundhati cinema super hit, super duper hit అయిపోయింది. అందువల్ల ఈ బంగ్లా ఎక్కడ ఎక్కడ అని అనుకోవడంతో అందరికీ పబ్లిసిటీ అయ్యి ఈ బంగ్లాని ఇప్పుడు అందరూ చూస్తున్నారు.
ఈ బంగ్లాని ఒక రాణి కోసం కట్టించారని కూడా కొంతమంది చెప్తూ ఉన్నారండి. అప్పట్లో ఒక రాణిని ఇక్కడ ఉంచడం జరిగింది. అంచేత ఆ సిబ్బందికి కూడా అవసరమైనటువంటి ఏర్పాట్లు, ఒక రాణిగారు ఒక్కళ్ళే ఉంటే కుదరదు కాబట్టి తగినటువంటి బందోబస్తు ఉండడం కోసం కొంతమంది సిబ్బంది కూడా ఇక్కడ ఉండడం కోసం, నివాసం ఉండడం కోసం ఏర్పాటు చేసినట్లుగా ఉంది. ఇది మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉన్నదండి. ఎంత ఒక 100-200 అడుగుల దూరంలో, మెయిన్ రోడ్డుకి 200 అడుగుల దూరంలో ఉంది ఈ బిల్డింగు. దీనిని కొంచెం గ్రాఫిక్స్ చేసి సినిమాలో వాడటం జరిగింది. ఈ బిల్డింగ్ని అటు ఇటు కొంత గ్రాఫిక్స్ చేసి చాలా పెద్దగా, ఇంకా పెద్దగా, పెద్ద బిల్డింగ్ లాగా మనం గుర్తుపట్టలేనట్టుగా ఆ అరుంధతి సినిమాలో తీయడం జరిగింది. ఈ అరుంధతి కోట ముందుగానే వాటర్ ఫౌంటైన్ ఇవన్నీ కూడా కొత్తగా సెట్టింగ్ కట్టారు. అవన్నీ ఇప్పుడు లేవండి. ఈ అరుంధతి కోట లోన కూడా చాలా గదులు గదులుగా ఉన్నాయి. స్లాబ్ అంతా పడిపోయింది. లోనకు వెళ్ళి చూద్దాం రండి. ఈ బిల్డింగ్ చూడటానికి చాలా అద్భుతంగా ఉంది చూడండి. ఆర్కిటెక్చర్, ఆ ఇంజనీరింగ్ ప్లాను చాలా గొప్పగా వేశారు. మూడు వైపులా ఒకేలాగా ఉండేలాగా ఉంది. వెనక వైపు మటుకు మనకి వెనక భాగం అని తెలుస్తుంది. ఈ ప్రక్క నుంచి ఆ పక్కకు వెళ్ళిన అటు మూడు వైపులా ఒకే మోడల్ వచ్చేలాగా చాలా గొప్పగా 250 సంవత్సరాల క్రితమే అద్భుతమైనటువంటి ప్లానింగ్తో ఈ బిల్డింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు లోనకి వెళ్దాం రండి. ఇవి తలుపులన్నీ బ్లాక్ చేశారు, లోనకి వెళ్ళడానికి వీలు లేకుండా. కానీ అదేం కాదండి, స్లాబ్ పడిపోయింది. ఇప్పుడు మనం ఇటు నుంచి వెళ్ళవచ్చు. ఆ తలుపుల గుండా వస్తే మనుషులు కింద పడిపోతారు అనేటువంటి ఉద్దేశంతో అవి కొన్ని తలుపులు కిటికీలు బ్లాక్ చేయటం జరిగింది. ఆ కింద స్లాబ్ బాగా దెబ్బతినడం వల్ల ఆ ద్వారం గుండా కాకుండా ఇంకొక ద్వారం గుండా లోనకి వెళ్ళడానికి మనకి అవకాశం కల్పించారు. లోనకి వెళ్ళి అంతా చూడవచ్చు. ఆ తలుపులు మూసున్నాయని మనకేం సీక్రెట్ లేదని లోపలికి వెళ్తే మనకి అంతా అర్థమైపోతుంది. స్లాబ్ అంతా చాలా వరకు పడిపోయిందండి. కానీ గాలి వెలుతురు బాగా వచ్చేలాగా చాలా అద్భుతంగా నిర్మించారు. చూడండి, ఈ తలుపు గుండా లోనకు వెళ్ళి మొత్తం బిల్డింగ్ అంతా చూడవచ్చు. కింద నాపరాయి వేయటం జరిగింది. అదిగోండి పైన టాప్ చూసారా, పడిపోతుంది పెచ్చులు పెచ్చులు కింద. మీరు గన లోనకి వెళ్ళినట్టయితే ఎప్పుడైనా జాగ్రత్త వహించండి. పైనుండి పెచ్చులు ఊడి కింద పడిపోవడం జరిగింది. ఈ గోడల నిండా చాలామంది వాళ్ళు వచ్చినట్టుగా విజిట్ చేసినట్టుగా పేర్లు రాయడం కూడా మనం చూస్తున్నాం. క్రింద చూడండి, స్టైల్స్ చాలా గొప్పగా వేశారు. ఇదిగోండి స్లాబ్ అంతా పడిపోయిందండి. అప్పట్లో ఇనప కడ్డీలు పెట్టి గానుగ సున్నంతో కట్టడం జరిగింది. అప్పట్లో సిమెంట్ లేదు. సిమెంట్ లేకపోవడం వల్ల ఇప్పుడు నిర్మించినట్లుగా స్లాబులు అప్పుడు నిర్మించలేదు. ఇనప కడ్డీలు దూలాలు పెట్టి వాటి మీద సన్నని పెంకులతోటి ఆ స్లాబ్ నిర్మించడం జరిగింది. చూడండి, చాలా విశాలమైనటువంటి గదులు ఏర్పాటు చేశారు. ఇదిగోండి చూడండి, బిల్డింగ్ మటుకు చాలా బాగుంది. సినిమాలో తీసినటువంటి లోపల గదులన్నీ కూడా వేరే సెట్టింగ్లో తీశారండి. ఈ గదులు లోపల ఏమీ తీయలేదు. బయట ఉన్నటువంటి సీన్స్, బిల్డింగు అరుంధతి కోట బయట జరిగినటువంటి సీన్స్ అన్నీ ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. ఈ బిల్డింగ్ లోపల అయితే షూటింగ్ అసలు జరపలేదు. ఈ బిల్డింగు బయటే ఫౌంటైను, ఆ గేట్లు అవన్నీ కూడా బిల్డింగ్ బయట నిర్మించి అక్కడ బయటే షూటింగ్ చేశారు. అది రాత్రిపూట కూడా కొన్ని సమయాల్లో షూటింగ్ చేయటం అలా, అందువల్ల 2 నెలలు షూటింగు ఇక్కడ జరగడం జరిగింది. చాలామంది పర్యాటకులు వచ్చి ఈ బిల్డింగ్ని చూస్తున్నారు, వెళుతున్నారు. ఆ అరుంధతి మూవీ వల్ల ఈ బిల్డింగ్కి మంచి పేరు రావడం జరిగింది. అంతకుముందు ఈ బిల్డింగ్కి పెద్దగా వచ్చేవారు కాదు, పాడుపడిపోయిన బిల్డింగ్ లానే ఉండేది. ఇప్పుడు ఇందులో దెయ్యాలు గట్రా ఏమి లేవండి, భయం ఏమి లేదు. ఎవరైనా ఇక్కడికి వచ్చినట్లయితే చక్కగా చూడవచ్చు. ఇది యాగంటికి సుమారు 5-6 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నది. మనం బనగానపల్లిలో మకాం పెట్టుకుంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియా అంతా చాలా చక్కగా చూడవచ్చండి. చుట్టుపక్కల చూడవలసినవి చాలా ఉన్నాయి. ఇంతకుముందు వీడియో మీరు చూడనట్లయితే చూడండి. యాగంటి యొక్క విశేషాలన్నీ అందులో పొందుపరచడం జరిగింది. యాగంటి కొండ పైకి ఒక మార్గం ఉంటుంది. ఆ మార్గం గుండా బస్సు కూడా వెళుతుంది. ఆ పైన ఒక పల్లెటూరు ఉంది. ఆ పల్లెటూరు కూడా చాలా బాగుంది. బస్సులో వెళ్ళటం జరిగింది. ఆ వీడియో కూడా మీరు ఇంతకుముందు మిస్ అయినట్లయితే అది కూడా చూడండి. ఈ చుట్టుపక్కల ఏరియా అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. దూరంగా మనకు కనబడుతుంది చూడండి, అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది. అదిగోనండి, మీకు దూరంగా కనపడుతుంది చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. అది ఒక సిమెంట్ ఫ్యాక్టరీ. ఈ చుట్టుపక్కల బనగానపల్లి ఈ చుట్టుపక్కల 5-6 సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇక్కడ రాళ్ళు బాగా దొరకడం వల్ల సిమెంట్ ఫ్యాక్టరీలు ఇక్కడ ఉన్నాయి. ఈ బిల్డింగ్కి సంబంధించినటువంటి రాళ్ళన్నీ కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కొండల నుండి తీసుకొచ్చినట్టున్నారు. ఇవి చాలా దృఢంగా ఉన్నాయి. ఆ రోజుల్లోనే ఇంత గట్టిగా కట్టారు. చూడండి, చాలామంది పర్యాటకులు వచ్చి అరుంధతి కోట అని చూస్తూ ఉన్నారు. ఇది లోపలి భాగం. లోపల చాలా గదులు ఉన్నాయి. అంటే రాణిగారు ఉంటే భటులు ఉండాలి, చెలికత్తులు ఉండాలి. ఇవన్నీ కూడా వారి వారి అవసరాల కోసం చాలామంది జనం ఇక్కడ ఈ కోటలో ఉండడం కోసం గదులు గదులుగా నిర్మించడం జరిగింది. బనగానపల్లి దగ్గరలోనే బెల్లం కేవ్స్ అని ఒక అద్భుతమైనటువంటి పర్యాటక స్థలం ఉందండి. అది పైనంత పొలంలా ఉంటుంది. లోపల 2-3 కిలోమీటర్లు సొరంగాలు, గుహలు ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. అవి కూడా చిత్రీకరించడం జరిగింది. ఇంత తర్వాత ఈ వీడియో తర్వాత వచ్చేటువంటి వీడియో చాలా మంచి మంచి వీడియోలు వస్తాయి. వరుసగా బనగానపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి వీడియోలన్నీ కూడా తీయడం జరిగింది. ఇక్కడ ఒక 4-5 రోజులు స్టే చేసి ఎంతో ఖర్చు పెట్టి తీసాం. మీరు ఒక లైక్ ఇవ్వండి చాలు. చూడండి, ఎంతో అద్భుతమైనటువంటి బిల్డింగు, ఎంతో ఖర్చు పెట్టి తీసాం. మీరు ఒక లైక్ ఇవ్వండి చాలు. మీరు ఎప్పుడైనా బనగానపల్లి వచ్చినప్పుడు కానీ, యాగంటి వచ్చినప్పుడు కానీ ఈ బిల్డింగ్ని మిస్ అవ్వకుండా చూడండి. చూడటానికి చాలా బాగుంది. ఒకసారి చూడటానికి బాగుంటుంది. దారి రోడ్డు ప్రక్కనే ఉంటుంది కాబట్టి ఇది ప్రత్యేకించి వెళ్ళని అవసరం లేదు. వెళ్ళే దారిలోనే ఉంటుంది. చాలా బాగుంటుంది, చూడండి. మా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. చాలా బాగుంటుంది. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుద్దాం. ఇక్కడ బెల్లం గుహలు అలాంటి చాలా మంచి వీడియోలు ఉన్నాయి. 10 రోజులు వరుసగా చూడండి.